జగన్ రెడ్డి, పెద్దిరెడ్డి భూ అక్రమాలపై ఫిర్యాదుచేసేందుకు మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయానికి చేరుకున్న వందలాది మంది బాధిత ప్రజలు. వెలుగులోకి వస్తున్న జగన్ రెడ్డి, పెద్దిరెడ్డి భూ అక్రమాలపై విసుగొలిపే వాస్తవాలు. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైళ్ల దగ్ధంపై విచారణలో తెరపైకి కొత్త అంశాలు వస్తున్నాయి. పలు నియోజకవర్గాల్లో మాజీ మంత్రి పెద్దిరెడ్డి కుటుంబ భూదందాపై భయపడుతున్న వాస్తవాలు. నాటి వైసీపీ ప్రభుత్వం అండగా ఉండడంతో తమ భూములు కబ్జాలపై ఫిర్యాదులు చేసేందుకు వందల సంఖ్యలో తరలి వస్తున్న వివిధ ప్రాంతాల ప్రజలు. ఒక మదనపల్లి రెవెన్యూ సబ్ డివిజన్లో ఈ స్థాయి బాధితులు ఉండడంపై విస్మయం వ్యక్తం చేస్తున్న ప్రభుత్వ వర్గాలు. పుంగనూరు, మదనపల్లి, పీలేరు, తంబళ్లపల్లి నియోజకవర్గాల నుంచి తరలి వస్తున్న బాధిత ప్రజలు.
ఏమండి, మీరంతా లైన్లో వెళ్ళాలా?
అన్న, ఇటు వచ్చాను కొద్దిగా, ఇటు వచ్చేస్తాను, ఈ పక్క వచ్చాను కొద్దిగా. దా బ్రదర్, సైడ్ వచ్చాను, కిందకు వచ్చాను.
లోపలికి వెళ్తే అటెండర్ లేరు అక్కడ.
లోపలికి